గౌరవనీయులు భట్టి గారు, ఎందుకంటే ఏదున్నా కానీ మళ్ళీ శివనాజ్ఞ లేకపోతే చేమైనా కొట్టట్లేదు. మనం ఎన్ని అడిగినా ఎన్ని ఇచ్చినా మళ్ళీ ఆయన సంతకం పెట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి భట్టి గారిని, వెంకటరెడ్డి గారు అర్జెంటు పని ఉంది కాబట్టి ఆయన చాలా కంగారు పడుతుండు, క్షేమంగా దించి పంపిస్తాము. భట్టి గారు ఎంత తక్కువ చెప్పాలో ఎంత చక్కగా చెప్పాలో చెప్పగలుగుతారు. కాబట్టి దయచేసి ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు శ్రీ Tummala Nageshwar Rao గారికి, ఈ Manchukonda small lift irrigation sanction చేసి ఈ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అట్లాగే మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, రెవెన్యూ శాఖ మాత్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు రఘురామరెడ్డి గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ గారికి, గౌరవ శాసనసభ్యులు మాలోత్ రామదాస్ నాయక్ గారికి, మట్టా రాఘమయ్య గారికి, కూనంనేని సాంబశివరావు గారికి, ఆదినారాయణ గారికి, అట్లాగే డిసిసిబి ప్రెసిడెంట్ దొండపాటి వెంకటేశ్వర్లు గారికి, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పువ్వాడ దుర్గాప్రసాద్ గారికి, ఖమ్మం మేయర్ పునుకొల్లు నీరజ గారికి, జిల్లా అధ్యక్షులతో పాటు టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ జావేద్ గారికి, మహిళా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సౌజన్య గారికి, ఎక్స్ ఏఎంసీ ప్రెసిడెంట్ మానుకొండ రాధాకిషోర్ గారికి, నల్లమల్ల వెంకటేశ్వర్ల గారికి, బాలసాని లక్ష్మీనారాయణ గారికి, ముజమ్మిల్ ఖాన్ జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులకి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి, ఈ కార్యక్రమానికి కదిలి వచ్చినటువంటి నాయకులకి, స్నేహితులకి, మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా, అట్లాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈరోజు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం ఓ మంచి కార్యక్రమం, మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమం.
తక్కువ డబ్బులతో ఎక్కువ ఎకరాలకు నీళ్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శాంక్షన్ చేసుకొని దాదాపు 54 కోట్లే అంటున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. 2450 ఎకరాల దాకా సాగు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం ఎన్ఎస్పి కెనాల్ నుంచి తీసుకొని మనం ఈరోజు శాంక్షన్ చేసుకొని ముందుకు పోతూ ఉన్నాం. మీ అందరికి కూడా ఈ స్టెబిలైజేషన్ అవుతున్నటువంటి వాళ్ళకి, అదనంగా నీళ్లు ఆయకట్టు పొందుతున్న రైతాంగ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. అట్లాగే Tummala Nageshwar Rao గారు, మా వెంకటరెడ్డి గారు చాలా హడావుడిగా ఉన్నారు వెళ్ళటానికి, కాబట్టి క్లుప్తంగా నన్ను మాట్లాడమని చెప్పారు. నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా, కానీ కొన్ని విషయాలు మాత్రం చెప్పాలని మాత్రం నేను చాలా గట్టిగా నమ్ముతా ఉన్నాను. ఎందుకని అంటే మీరందరూ కలిసి గెలిపిస్తేనే ఈ ప్రభుత్వం ఏర్పడింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. వచ్చిన తర్వాత మనం చేసినటువంటి పథకాలన్నీ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 10 ఏళ్ళు ఆ ప్రభుత్వం చేయని పథకాలన్నీ చేశాం. మహిళలందరికీ బస్సులో ఉచితంగా తిరిగే కార్యక్రమాన్ని చేశాం. 10 లక్షల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని చేశాం. రుణమాఫీ పేరు మీద 22,000 కోట్ల రూపాయలు ఇచ్చాం. అట్లాగే గ్యాస్ సిలిండర్ని 500 రూపాయలకే ఇస్తా ఉన్నాం. 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇవన్నీ చేస్తూ కూడా మళ్ళీ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ, I complete 2 minutes, Indiramma ఆత్మీయ భరోసా కూడా ఇస్తా ఉన్నాం కూలి వాళ్ళకి, వ్యవసాయ భూమి లేని నిరుపేద కూలి ప్రజలకు. ఇవన్నీ చేసే ఈ పనులు ఇంటింటికి తీసుకువెళ్ళి చెప్పుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత కూడా మనందరిపైన ఉంది. ఖమ్మం జిల్లా వరకు సంబంధించి మనది కేవలం వ్యవసాయ ఆధారమైనటువంటి జిల్లా ఇది. ఒకప్పుడు ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు సరే అవతల Bhadrachalam paper boards limited, Singareni collieries, లేకపోతే హెవీ వాటర్ ప్లాంట్ ఇత్యాది అనేక పరిశ్రమలతో కూడినటువంటి ఆ ప్రాంతం అంతా కొత్తగా జిల్లా అయిన తర్వాత ఈ జిల్లాలో వ్యవసాయం తప్ప వేరేది ఏది లేదు. వ్యవసాయంతో పాటు ఇప్పుడు ప్రత్యేకంగా పరిశ్రమలు తెచ్చుకోవటం కోసం కూడా మనందరం ప్లాన్ చేసుకొని ఈ జిల్లాని అభివృద్ధి చేసుకుంటే తప్ప ఈ జిల్లాలో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులకు అవకాశాలు ఉండవు. కాబట్టి తప్పనిసరిగా మేమందరం ఆ ఇండస్ట్రియల్ పార్క్ కోసం కూడా ఇక్కడ ప్లాన్ చేసి రేపొద్దున ఖమ్మం జిల్లా అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కలెక్టర్ గారు ఓట్ ఆఫ్ thanks.
Sir, గౌరవనీయులైన మంత్రివర్యులు Tummala Nageshwar Rao గారికి, గౌరవనీయులైన మంత్రివర్యులు డీసీఎం గారు అందరికీ, ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసిన స్థానిక ప్రజాప్రతినిధులకి, అధికారులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఖచ్చితంగా మంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు సమయం లోపల ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని అధికార పరంగా కూడా మాటిస్తూ, మరొకసారి ఇంత సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ చేసినందుకు మంత్రి గారిని అభినందిస్తూ thank you.